ఖమ్మంలో టీఆర్ఎస్ బహిరంగ సభ హోర్డింగ్లు, కటౌట్లు ఆకట్టుకుంటున్నాయి. సభకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నాలుగు వందల ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాటు చేశారు. వీఐపీలకు ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేశారు. యాభై ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. సభా వేదికపై సీఎం కేసీఆర్ తో పాటు ముఖ్యమంత్రులు, జాతీయ నాయకులు, పలువురు ప్రముఖులు సభా వేదికపై ఆసీనులవుతారు. సభకు సంబంధించి మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణతో మా ప్రతినిధి అయ్యప్ప ఫేస్ టు ఫేస్.
ముగ్గురు ముఖ్యమంత్రులతో పాటు వీఐపీలు కూడా పెద్ద ఎత్తున రానున్నారు. అయితే ఈ సభ గురించి కూడా ఇప్పటికి దేశవ్యాప్తంగా ఎదురు చూస్తుంది. ఈ సభ నుండి కేసీఆర్ గారు ఏం చెప్పదలుచుకున్నారు, ఏది విధంగా దిశానిర్దేశం చేయనున్నారని కూడా తెలుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే పార్కింగ్ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇప్పటికే నాలుగు వందల ఎకరాలలో కూడా పార్కింగ్ ఏర్పాట్లు చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా వంద ఎకరాల్లో ఈ సభని భారీ ఎత్తున ఇప్పటికే హరీష్ రావు స్వయంగా గత ఐదు రోజుల నుండి కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ ఈ నేపథ్యంలో మనతో పాటు మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ గారు వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉండబోతుంది ఈ సభ? మొత్తం దేశ మొత్తం ఖమ్మం వైపే చూస్తుంది.
ఈ అద్భుతంగా ఉండబోతుంది. దేశ రాజకీయాలలో పెద్ద మలుపు ఈ యొక్క ఖమ్మం సభ ద్వారా దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజలు కాకుండా అన్ని రాజకీయ పార్టీలు ఈ ఖమ్మం సభకి వెళ్ళి చూస్తూ ఉన్నారు. ఖమ్మం సభలో ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఎందుకంటే ఈ ఖమ్మం సభలో ఒక తెలంగాణ రాష్ట్రం సాధకుడు, రెండుసార్లు ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు అనేక సంక్షేమ పథకాలు పెట్టి రెండోసారి కూడా మరి ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి దేశ రాజకీయాల్లో మార్పు రావాలి. ఇప్పుడున్నటువంటి బీజేపీ పార్టీ ప్రాంతీయ తత్వాలు, మతత్వాలు, కులతత్వాలు అనేక రకాలుగా చేసేటువంటి దానికి వ్యతిరేకంగా ఈ దేశ రాజకీయాల్లో ఒక యునైటెడ్గా అందరం కలిసి ముందుకు రావాలి ఒక డయాస్ మీదకి అనేటువంటి దాన్ని ఖమ్మం సభని ముఖ్యమంత్రి గారు ఎన్నిక చేయటం మా అదృష్టంగా, జిల్లా ప్రజల అదృష్టంగా భావిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ అయిన తర్వాత మొదటిసారిగా సభ ఇది ఖమ్మానికి ఇచ్చారు. ఇక్కడికి ఒకే డయాస్ మీద నాకు తెలిసి ఇప్పుడు ఎన్టీ రామారావు గారు అప్పుడు నేషనల్ ఫ్రంట్ పెట్టినప్పుడు చూసినాం, ఆల్ పార్టీలు చాలామంది వచ్చి దాంట్లో కలిసిన తర్వాత ఇప్పుడు రెండోసారి ముగ్గురు ముఖ్యమంత్రులు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక జాతీయ పార్టీ సిపిఎం సిపిఐ పార్టీలు కూడా రేపు ఒకే వేదిక మీదకి రావటం అంటే ఇది భారతదేశంలో పెద్ద మార్పు జరగబోతా ఉంది. ప్రజలకు ఒకటేనండి, బీజేపీ పార్టీని ఎన్డీఏ ఇప్పుడు ఏదైతే మన నరేంద్ర మోడీ గారిని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో ఏదైతే రైతు బంధు గారి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతుందో దేశవ్యాప్త వ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇవ్వాలి, రైతు బీమా ఇవ్వాలి, రైతు బంధు ఇవ్వాలి, దళిత బంధు ఇవ్వాలి, ఇవన్నీ ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలి. ఇట్లా అన్ని కార్యక్రమాలు తెలంగాణలో జరుగుతున్న భారతదేశంలో అదే జరగాలనేటువంటిది ఆయన కోరుకుంటా ఉన్నాడు. అది కోరుకోవాలంటే మిగతా వాళ్ళందరూ ఏం అమలు జరగాలంటే మిగతా రాష్ట్రాలు కూడా కలిసి రావాలంటే ఆయన పిలుపుకు, ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీలో ఉన్నటువంటి రీజనల్ పార్టీ నాయకుడు పిలిస్తే ఇవాళ నలుగురు ముఖ్యమంత్రులు, ఒక జాతీయ పార్టీ, వామపక్ష పార్టీలు ఇక్కడికి ఒక ఐదు ఆరు పార్టీలు వస్తూ ఉన్నాయంటేనే భారతదేశంలో ఒక పెద్ద మార్పు జరగబోతా ఉంది. దానికి ఇలా నరేంద్ర మోడీకి చెక్ పెట్టి ఏదైతే ఈ ప్రైవేటీకరణ చేసి అనేకటువంటి సంస్థలు పోగొట్టి ఆదానికి అంబానికి దోచిపెడతా ఉండడం, దానికి వ్యతిరేకంగా జరిగేటువంటి సభ.
పూర్తిగా నరేంద్ర మోడీ అవలంబిస్తున్న తీరుని వ్యతిరేకిస్తూ ఈ సభ ఉండబోతుంది. అయితే దేశ ప్రజలకు సీఎం కేసీఆర్ ఈ సభ నుండి దిశానిర్దేశం చేయనున్నారని తెలుస్తుంది. ఈ సభకి ముఖ్యంగా ముగ్గురు ముఖ్యమంత్రులతో పాటు మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ కూడా రానున్నారు. అదేవిధంగా కూడా పెద్ద ఎత్తున వీఐపీలు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. పార్కింగ్ అసౌకర్యం కూడా కలపకుండా పోలీసు బందోబస్తు కూడా ఇక్కడ చేపట్టడం జరిగింది. ఏదైనప్పటికీ ఈ సభ నుంచి ఖమ్మం జిల్లాలో నిర్వహించడం ద్వారా కేసీఆర్ ఒక పెద్ద ఎత్తున ఉప్పెనతోటి దేశ ప్రజలకు దిశానిర్దేశం అయితే చేయనున్నారని తెలుస్తుంది. కెమెరామెన్ బాబుతో అయ్యప్ప, సిక్స్ టీవీ, ఖమ్మం.